అటువంటి వదిలించకుండా అవాయిడ్ చేసడానికి ఏడీ గారు కూడా చాలా చక్కగా ప్లాన్ చేసినారు. అదేవిధంగా మన డాక్టర్ మేడం గారు కూడా వచ్చారు, మెడికల్ ట్రీట్మెంట్ అవైలబుల్ ఉంటుంది, ఎలక్షన్ డిపార్ట్మెంట్, అన్ని శాఖల వారు కూడా చాలా విధంగా వెల్ ఆర్గనైజ్డ్ మేనర్ లో మన సబ్ కలెక్టర్ గారు లేరు ఇక్కడ, ఆయన కూడా లేకుండా కూడా మా ఫోన్లో తరచు అన్ని డిపార్ట్మెంట్ల వారికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఖచ్చితంగా వెల్ ఆర్గనైజ్డ్ మేనర్ లో ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజలకు ఈ పండుగ చక్కని ప్రశాంత వాతావరణంలో మన ఆదంలో జరగాలని చెప్పేసి 17, 18, 19, 19వ తేదీ వరకు మేము అన్ని మా ప్రోగ్రామ్స్ అన్ని కూడా అదే విధంగా ఏర్పాటు చేసుకుంటాం. ఒక 17తోనే కాదు, 18 కూడా ఇంపార్టెంటే, 19 కూడా ఇంపార్టెంటే. 19 వరకు కూడా మేము ఇదే విధంగా మా యొక్క స్కీమ్స్ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా పెద్దల విజ్ఞప్తి ఏమంటే, మీరు ఒక కొన్ని వీడియోస్ దీనికి సంబంధించి మనం ఏదైతే డిస్కస్ చేసుకున్నామో, మేము ఈ గ్రూప్స్ ఉంటాయి, మసీదుకు సంబంధించిన కానీ ఏరియాకి సంబంధించిన కానీ, ఆ గ్రూప్స్లలో మనం ఇక్కడ ఏం మాట్లాడుకున్నాము, ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు అని మళ్ళీ ఒకసారి మీరు సోషల్ మీడియా ద్వారా కూడా మీ యూత్ అంతా కూడా విజ్ఞప్తి చేస్తే అదంతా కూడా చాలా బాగుంటుంది. అదేవిధంగా దయచేసి ఎలక్షన్స్ లో మనం కూడా చెప్పడం జరిగింది, పదే పదే చెప్పడం జరిగింది. అన్నిటికంటే ప్రమాదకరమైందంటే రూమర్. ఎందుకంటే నిజం గడప దాటే లోపల అబద్ధం 6 రోజులు తిరుగుతుంది. అది రూమర్ను మనం క్లారిఫై చేస్తే చాలా ఇబ్బంది వస్తుంది, జనాలు చెప్పేది కూడా చాలా కష్టమైంది. కాబట్టి రూమర్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా క్రియేట్ చేయకూడదు. క్రియేట్ చేస్తే కూడా వాళ్ళు ఖచ్చితంగా కఠినపరమైన చర్యలు తీసుకుంటాం, కఠిన చర్యలు. అంతేకాకుండా క్లారిఫికేషన్ తీసుకోండి, ఏది నిజమో ఏది అబద్ధం. ఎందుకంటే మేము ఫీల్డ్లో ఉంటాం కాబట్టి అందుకని మీరు ఏదైనా సరే సంబంధ లోకల్ ఆఫీసర్స్ ఫోన్ చేస్తే మీకు క్లారిటీ ఇస్తారు. ఎవరికైనా సరే మా ఫోన్ నెంబర్ మీకు అందుబాటులో లేకపోతే యూనివర్సల్ ఫోన్ నెంబర్ ఉంది మాకు, 108 అంబులెన్స్ కు 100 డైల్ 100 చేస్తే వాళ్ళు ఖచ్చితంగా మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. దాన్ని.